హల్లెలూయా. అందరం కలిసి, అందరం కలిసి, నీవు ఏ సంఘస్థుడు అయినా ప్రేమ కలిగి ఉండు, సమాధానం కలిగి ఉండు. ఆ సంఘం ఈ సంఘం అనక ప్రభు బిడ్డలుగా ప్రేమించు, ప్రేమించడం నేర్చుకో. సమాధానం, ప్రేమ కలిగి ఉండు. ఈరోజు నేను వచ్చేటప్పుడు నాకు కన్నీరు వచ్చింది. అయ్యగారు, పరిశుద్ధ అయ్యగారు నా బూట్లు తీసుకొచ్చి నా కాలు దగ్గర పెట్టారు. అరే ఏంటయ్యా అన్నాడు. తొడుక్కోండి అయ్యగారు అన్నాడు. ఆయన నన్ను కావలించుకున్నాడు. నాకు చాలా ఇదైంది. ప్రతి మనిషికి ఇది సమాధానం అవసరం, నెమ్మది అవసరం, ప్రేమ అనురాగం అవసరం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యంలో ఒక మాట నేను మీకు తెలియజేస్తాను. అసలు ఆ కొండ మీద ఆరాధన జరగడానికి గల కారణం ఏంటో తెలుసా? మీకు తెలుసా ఆ విషయం? నేను తెలియజేయాలని ఆశపడుతున్నాను. ఎక్కడైతే యేసుక్రీస్తు ప్రభువుని సిలువ వేశారో, దీనికి ఒక చరిత్ర. అబ్రహాముని దేవుడు ఇస్సాకుని ఇమ్మన్న స్థలం. ఇస్సాకుని ఇమ్మన్నప్పుడు, తీసుకుని వెళ్ళినప్పుడు మనందరికీ తెలుసు కాబట్టి యెహోవా ఈరే అన్నాడు. ఆ కొడుకు అడుగుతున్నాడు. ఆ కొడుకు అడిగినప్పుడు తండ్రి గుండె ఏమవుద్ది? అయ్య బాబోయ్, అసలు ఏది వద్దు, నువ్వు ఉంటే చాలరా బాబు అంటాడు కదా. ఆ కొడుకు అడుగుతున్నాడు, నాయనా కట్టెలున్నాయి, అన్నీ ఉన్నాయి, నా చేతికే ఇచ్చావు నిప్పు, నిప్పు నేను పట్టుకున్నాను, అన్నీ బాగానే ఉన్నాయి, దహించడానికి బలి అర్పించటానికి గొర్రె పిల్ల ఏది అన్నాడు. యెహోవా ఈరే అన్నాడు. తెలుగులో ఈరే అన్నాడు, అది హిబ్రూ భాషలో జరే అన్నాడు. ఏమన్నాడు? జరే, జరే షాలోం, జెరూసలేం. యెరూషలేం అనే పేరు ఆ కొండ మీద మందిరానికి కట్టబడింది, పెట్టబడింది. దేవునికి స్తోత్రం. 2 దినవృత్తాంతముల గ్రంథం 3వ అధ్యాయం మొదటి నుండి మనం చదివినప్పుడు, మీరు దయచేసి టిక్ పెట్టుకోండి.
దయచేసి టిక్ పెట్టుకుందాం. బైబిల్ చెప్పే మాటని మనం టిక్ పెట్టుకుందాం. 2 దినవృత్తాంతముల గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం.
తరువాత సొలొమోను యెరూషలేములో తన తండ్రి అయిన దావీదునకు
తరువాత సొలొమోను తండ్రి అయిన దావీదునకు
యెహోవా ప్రత్యక్షమైనప్పుడు మోరియా పర్వతమందు
మోరియా ఏ పర్వతం?
మోరియా పర్వతం.
మోరియా పర్వతం మీదకే అబ్రహాము తన కుమారుణ్ణి తీసుకెళ్ళాడు.
చేసుకో.
అవునా కాదా?
అవును.
అవునన్నవాడు చేతులెత్తి దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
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 మర్మాల బడి. ఏం బడిది? మర్మాల బడిలో ఉన్నాము మనము. మర్మాలను తెలుసుకుంటున్నాం. దేవుని స్తోత్రం. జెరూసలేం ఏం పేరు వచ్చింది? యెరూషలేములో అని మాట్లాడు.
స్థలమున యెబూసీయుడైన ఒర్నాను కళ్ళమందు దావీదు ఏర్పరిచిన స్థలమున యెహోవాకు ఒక మందిరమును కట్టనారంభించెను.
స్థలమునందు యెబూసీయుడైన ఒర్నాను కళ్ళమునందు దావీదు ఏర్పరిచిన స్థలమునందు యెహోవాకు ఒక మందిరమును. అందరూ స్తోత్రం చెప్దాము. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి. ఆయన ప్లాన్ అది, ఆయన సంకల్పం, ఆయన ఉద్దేశం నిన్ను దాటింప చేయాలని, ఈ లోకాన్ని, ఈ పాపాన్ని, శాపాన్ని దాటింప చేయాలని, తన రాజ్యంలో నిన్ను కూర్చుండబెట్టాలని, మరుగైన మన్నాతో నిన్ను ఆశీర్వదించాలని, యుగ యుగములు ఆ మహాదేవుని మనము రెక్కలతో చప్పట్లు కొడుతూ దేవుని ఆరాధించాలని. ఎంత గొప్ప దేవుడు, ఎంత ప్రేమ కలిగిన దేవుడు, ఎంత కనికరం కలిగిన దేవుడు. నువ్వేం చేసినా, నువ్వు ప్రార్థనలు చేయకుండా పడుకుంటూ పోయినా. మా అక్క ఒకసారి ప్రార్థన చేస్తుంది. మా అక్క ఇంటికి వెళ్ళాను నేను. ఆ రాత్రి నేను అక్కడ ఉండవలసి వచ్చింది. ఉన్నా, భోజనాలు అయిపోయి అంత అయింది. ప్రార్థన చేసుకుంటున్నారు ఎవరికాళ్ళే వాళ్ళు. అయిపోయింది ప్రార్థన. మా అక్క చేసే ప్రార్థన కొంచెం చెవి యొగ్గి ఆలకిస్తూ ఉన్నాను నేను. ఆ అమ్మ అన్నీ చెప్పింది. ప్రభా, నేను అలసిపోయాను, నువ్వు చూస్తున్నావు, పొద్దున్న నుంచి నేను పని చేస్తానే ఉన్నాను నేను, కనుక నేను అలసిపోయాను ప్రభా. మంచం మీద కూర్చుంది. అలసిపోయాను ప్రభా, కాబట్టి ఈ వీధిలో దెయ్యాలు రాత్రులు తిరుగుతున్నాయని వింటాను ప్రభా. ఏంటి? ఈ వీధిలో దెయ్యాలు తిరుగుతున్నాయని విన్నాను, కాబట్టి నువ్వు నా మంచం దగ్గరుండు, నేను పడుకుంటాను అని అలాగది మా అక్క పడుకుంది. దోయ్ అన్నా నేను.
ఏంట్రా ఆయన్ని నీ కోసం పరలోకం వదిలి వచ్చి మంచం దగ్గర కాపలా కాయాలా? అవునరా, కాస్తానన్నాడు కదా ఆయన. తెలిసి తెలియని ప్రార్థన. ఏం చెయ్యాలో, ఏమి మాట్లాడాలో, ఎలాగ ప్రార్థన చేయాలో ఆయనే నీకు సహాయము. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప దేవుడు, మహాదేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. నీ ప్రార్థన ప్రత్యేకంగా ఉంటుంది, నీ ఆలోచన ప్రత్యేకంగా ఉంటుంది. మీరు చదవండి మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం చదివినప్పుడు,
అబ్రహాము కుమారుడును దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి.
అబ్రహాము కుమారుడును అదేంటండి సరిగ్గా చదవండి.
అబ్రహాము కుమారుడును
అబ్రహాం కుమారుడు ఇస్సాకు చదవండి.
అబ్రహాము కుమారుడును దావీదు కుమారుడైన
దావీదు కుమారుడైన,
యేసుక్రీస్తు వంశావళి.
చాలా గొప్ప రహస్యం, మర్మం. అంతేనంటారు. దేవుని స్తోత్రం. ఎంత ధన్యులు మీరు ఈరోజు. మీరు ఈరోజు ఆయనతో పాటు కలిసి నేను దాటుతాను ప్రభా. మరి అన్నాడు వెనక తట్టు చూడను. చీకటి జీవితం నాకు, అంధకార జీవితం వద్దు ప్రభా, ఈ శాపం నాకు, ఈ దరిద్రం వద్దు, నిన్నే నేను సేవిస్తాను ప్రభా అని మనము దేవుని స్తుతించవలసిన వారు. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మదగిన దేవుడు, నమ్ముకోదగిన సహాయకుడు, ఆపత్కాలములో నీకు సహాయం చేయగలిగిన దేవుడు. ఎంత గొప్ప దేవుడు మనకుండగా నన్ను బలపరచువాని అందే.
సమస్తమును చేయగలను.
అది నిన్ను బలపరచాలి అంటే లోపల ఉన్నదాన్ని తీసేయాలి. దావీదు కుమారుడు అని మెన్షన్ చేశాడు. అదే కానీ మీరు 17వ వచనాన్ని మీరు చదివితే, మొదటి అధ్యాయం మధ్య మత్తయి సువార్తలో 17వ వచనాన్ని మనం చదివితే అక్కడ ఇట్లు
అబ్రహాము మొదలుకొని
అబ్రహాము మొదలుకొని దావీదు వరకు మళ్ళీ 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 దావీదునే మెన్షన్ చేశాడు.
దావీదు వరకు తరములన్నీయు 14 తరములు.
ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీ 14 ఒకటి.
దావీదు వరకు తరములన్నీయు 14 తరములు. తరములు. దావీదు మొదలుకొని యూదులు బబులోనునకు కొనిపోబడిన కాలము వరకు 14 తరములు.
దావీదు మొదలుకొని యూదులు బబులోనికి కొనుపోబడిన కాలం వరకు 2.
బబులోనుకు కొనిపోబడినది మొదలుకొని
బబులోనికి కొనుపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు 14 తరాలు.
క్రీస్తు వరకు 14 తరములు.
మనం ముగింపులోనికి వస్తున్నాం.
14 14 14 అంతేనా? 3 14 42, 42 జనరేషన్, 42 తరాలు. మీరు 50 సార్లు 100 సార్లు ఈ మొదటి అధ్యాయాన్ని చదవండి, 41 కనపడతారు మీకు. 41 మీకు కనపడతారు మీకు. 42వ మనిషి కనపడ్డు. ఆ రెండో మనిషి ఎవరు? ఆ 42వ మనిషి ఎవరు అంటే మనమే. దేవుని స్తోత్రం. అమూల్యమైన రక్తము చేత కొనబడిన వారము మనము. విలువైన రక్తము చేత మనము. హల్లెలూయా. ఒక్కోసారి ఆనందం ఆ మనసులోనికి అలాగే వచ్చేస్తూ ఉంటుంది. నేను దాటుతాను ప్రభువా, నేను రోజు దాటుతాను, నేను ఈ వాగుని రోజు పరిశీలించుకుంటాను, నేను దాటేనా లేదా. అది కూడా యేసయ్యతో పాటు కలిసి. యేసయ్యకి నాకు తత్సంబంధం ఉందా, ఆయన నేను మాట్లాడుకుంటున్నామా అన్న రీతిలో నన్ను నేను పరిశీలించుకొని మీకు ఈ దినం బోధ చేస్తా ఉన్నాను. దేవుని స్తోత్రం. మనమందరం కలిసి కెద్రోను వాగు దాటిపోవాలి. కెద్రోను వాగు దాటటానికి మనమందరం కలిసి మోకరిద్దాం. అందరం కలిసి మోకరిద్దాం. ఈరోజు ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. ప్రభా, ఎన్నో సభలలో నువ్వు మాట్లాడేవు నాతో, కానీ ఈరోజు ప్రత్యేకమైనటువంటి మాటలు నాతో మాట్లాడేవు ప్రభా, నాతో మాట్లాడేవు తండ్రి. దయచేసి దయచేసి కన్నులు మూసుకుందాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నేను మిమ్మల్ని ప్రార్థన చేద్దాం అన్నప్పుడే మీరు మోకాళ్ళుని కన్నులు మూసేయాలి. అందరూ ప్రార్థన అనగానే సహోదరులు ఇలా ఉన్న కాలు ఇలా పెట్టకండి, దయచేసి మోకరిందాం.
మోకరించాలి, అందరూ మోకరించండి.
ఒకవేళ నువ్వు మోకరించలేకపోతే పర్వాలేదు, లేచి నిలబడు. ఈ దినం మనం ప్రభువుని స్తుతిద్దాం. చేతులెత్తి దేవుని మహిమపరదాం. దేవుని మనం స్తుతిద్దాం. దేవుని మనము మహిమపరదాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మనము స్తుతిద్దాం, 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 స్తుతిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ దేవుని స్తుతించండి, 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 స్తుతించండి. కెద్రోను వాగుని దాటటానికి
ఎస్,
నీ తోడు నాకు అవసరం ప్రభా.
పరిశుద్ధాత్మ శక్తి చేత నేను నడిపింపబడాలి ప్రభు. పరిశుద్ధాత్మ సన్నిధి చేత నేనెప్పుడు జీవించాలి ప్రభు. నా బ్రతుకుని నీవు శుద్ధి చేయటానికి లోపలికి ప్రవేశించిన దేవుడు, నా అంతరంగంలోనికి ప్రవేశించి నా అంతరంగంలో ఉన్నటువంటి ప్రతి దానిని, నిషిద్ధమైన దానిని, అపవిత్రమైన దానిని, హేయమైన దానిని, నీకు ఇష్టం లేని పాపాన్ని, నీకు ఇష్టం లేని శాపాన్ని తీసేయండి ప్రభు, తీసేయండి ప్రభు.
ఎస్ ఎస్ అవును ప్రభు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతిద్దాం, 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 స్తుతిద్దాం.
ప్రభువా క్షమించండి, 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 క్షమించండి.
హల్లెలూయా, హల్లెలూయా,
చేయాలి, నోరు తెరవాలి, అందరూ ప్రార్థన చేయాలి.
హల్లెలూయా. నీ ఆత్మ సన్నిధి నాకు తోడుగా ఉంచు ప్రభు.
ఎస్.
నన్ను బలపరచు తండ్రి. నేను ఈ చీకటిలో వాగుని దాటలేను ప్రభా. నేను ఒంటరిగా దాటితే ఆ శవాల్లో విశ్వాసము లేని, క్రియలు లేని, మృతులైన మధ్యలోనే నేను నశించిపోతాను ప్రభా.
అవును ప్రభువా, క్షమించు.
వద్దేసయ్యా, వద్దయ్యా,
వాటి
నన్ను క్షమించేసయ్యా. దయతో నా హృదయపూర్వకంగా అడుగుతున్నాను ప్రభా. నేను క్షమాపణ అడుగుతున్నాను ప్రభా. నా హృదయపూర్వకంగా మిమ్మల్ని చేతులు చాపి అడుక్కుంటున్నాను ప్రభా. నన్ను క్షమించు ప్రభా.
క్షమించు ప్రభువా, క్షమించు,
అందరం ప్రార్థన చేద్దాం, కన్నీటితో ప్రార్థన చేద్దాం,
క్షమించు, క్షమించు.
స్వరం ఎత్తి ప్రార్థన చేద్దాం. ఏ రీతి నీ రుణం తీర్చుకుందు యేసయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చుకొను ఏ దిక్కు లేని నన్ను ప్రేమించినావయ్యా. ఎంతో కృపను చూపి దీవించినావయ్యా. ఏ రీతి నీ రుణం తీర్చుకొను
నిషిద్ధమైన వాటన్నిటినీ ఈ దినమందు పారవేయడానికి పరిశుద్ధాత్ముడా, నాలోనికి రండి నాయనా.
పాపాల సంద్రమందు పయనించు వేళలో పాషాణ మనసు మార్చి నన్ను పరిశుద్ధిని చేశావయ్యా. పాపాల సంద్రమందు పయనించు వేళలో పాషాణ మనసు మార్చి నన్ను పరిశుద్ధుని చేశావయ్యా. నీ తండ్రి, మీకు స్తోత్రం. ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రభా, కూడినటువంటి సంఘ బిడ్డల్ని, ఆయా సంఘాల నుండి వచ్చినటువంటి బిడ్డల్ని, లైవ్లో ప్రభా వీక్షిస్తున్న బిడ్డల్ని, సార్వత్రిక సంఘాన్ని ఒక్కసారి మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం. కృప చూపండి. ఈ కూడిక జరిగిన అనంతరం నేను ఇక్కడి నుండి బయలుదేరి ప్రభా తండ్రి, ఏలూరు నుండి నేను నా కారులో బయలుదేరి వెళ్తుండగా మా ప్రభా మీరు తోడై ఉండి వెనక ముందు ఆవరింపచేసిన హస్తంలో భద్రపరిచి మమ్మల్ని సురక్షితంగా తీసుకుని వెళ్ళి ఇంకనూ సేవా పరిచర్యలో వాడుకోమని ప్రార్థిస్తున్నాం. కృప చూపండి, మహిమ పొందండి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి, ఆమేన్. హల్లెలూయా.
ఆశీర్వాద ప్రార్థన ఇచ్చే ముందు ఈ మీటింగ్కి సహాయపడిన ప్రతి ఒక్కొక్కరిని, మిమ్మల్ని ప్రభు దేవుడు దీవించును గాక. మీ చేతులు చాపిన మీ అందరినీ దేవుడు దీవించును గాక. మీరు సహాయం చేసిన విధానం కొరకు నూరంతలుగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. అలాగే ఈ ఆర్కెస్ట్రా బృందం, ఈ యొక్క మైక్ సిస్టమ్, ప్రతి ఒక్కొక్కరిని ప్రభు ఆశీర్వదించును గాక. రాత్రికాలం జరగబోయేటువంటి ఆరాధన రేపు రాత్రి సంఘ ప్రజలందరికీ అది ఆశీర్వాదకరంగా ఉండునట్లు దేవుడు కలుగ చేయును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సన్నిధి, ఆయన కాపుదల కూడిన మనకందరికీ, సకల పరిశుద్ధులకి, ఈ యొక్క వర్తమానాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రజలకి, దేవుని సంఘ కాపరి అయినటువంటి ఈ సంఘ కాపరికి, వారి కుటుంబానికి, వారి పరిచర్యకి, వారి తల్లి గారికి, వారికి ఉన్న బంధుమిత్రులు అందరికీ ప్రభు సదా తోడై ఉండి నడిపించి, ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. కానుక ఇచ్చి, ఒక గ్లాసు భోజనం చేయండి.